మన చికెన్ పులిహోర రెడీ.
ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తుంటే చికెన్ పులిహోర అనేది రెసిపీ కనిపించింది. చికెన్ తో పాటు పులిహోర తెలుసు కానీ చికెన్ పులిహోర అయిందని క్యూరియాసిటీ వచ్చి ఇగో ఇలా ట్రై చేస్తున్నా.
సేమ్ ప్రాసెస్, బట్ చింతపండు ఆ, రసం వేసే ముందు చికెన్ వేయాలి.
అసలు చికెన్ చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో.
ఇంగువ లేకుండా పులిహోర చేసి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తా అనుకుంటున్నారు? Now in goes the chicken. Pan మారింది ఏంది అనుకోకండి, అంటే మొత్తం చేసిన తర్వాత నచ్చకపోతే ఎట్లా అని చెప్పి ఇంకొక చిన్న దాంట్లో ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నా. This looks like it's done. ఇప్పుడు ఇందులో రైస్ మిక్స్ చేసి టేస్ట్ చేద్దాం. మన చికెన్ పులిహోర రెడీ. ఆనెస్ట్లీ నార్మల్ పులిహోర లెక్కనే అనిపిస్తుంది నాకైతే, నాకు ఏం డిఫరెన్స్ అనిపిస్తలేదు. జస్ట్ చికెన్ కూడా కొంచెం పుల్లగా ఉంది, that's it. ఇంకేదైనా ప్రాసెస్ డిఫరెంట్గా చేయాలో ఏందో తెలియదు. ఇదైతే మంచిగానే ఉంది, బట్ మళ్ళీ చేసుకుంటానా అంటే I don't know. ఇట్లాంటి ఇంకేం రెసిపీస్ ట్రై చేసి మీతో షేర్ చేసుకోవాలో నాతో కామెంట్స్లో చెప్పండి.